ఎన్నికల్లో బీజేపీ పార్టీకే తమ మద్దతు ఉంటుందని OBC central committee chairperson Bhagyalakshmi అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఓబీసీల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి భాగ్యలక్ష్మితో పాటు కమిటీ సభ్యులు చిన్నయ్య, సైదులు పాల్గొన్నారు. మళ్లీ అధికారంలోకి బీజేపీ వస్తే రిజర్వేషన్లను తీసివేస్తారని జరుగుతున్న ప్రచారం అవాస్తవమన్న భాగ్యలక్ష్మి 60 ఏళ్లు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ సంపదంతా బడా వ్యక్తులకే దోచిపెట్టిందని విమర్శించారు.
ఈరోజు ఓబీసీ సెంట్రల్ కమిటీ, మరి మాకు అనుబంధంగా ఉన్నటువంటి దళిత్ కమిటీ, అదేవిధంగా ఈబీసీ మహిళా సమాఖ్య, అదేవిధంగా అందరం కూడా ఈరోజు మేము తెలంగాణలో బీజేపీకి మద్దతు ఇస్తా ఉన్నాం. మోదీ పరివారుగా మోదీ నాయకత్వాన్ని బలపరచాలి. మోదీ గారిని గెలిపించుకోవడానికి మా సంఘం అందరం కూడా అన్ని సంస్థలు కూడా అన్ని 17 పార్లమెంటు లోక్సభ స్థానాలలో వారి గెలుపుకు కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. నా పేరు భాగ్యలక్ష్మి, నేను ఓబీసీ సెంట్రల్ కమిటీ చైర్పర్సన్. అదేవిధంగా బీజేపీకి ఎందుకు ఇవ్వాలంటే రాజ్యాంగాన్ని కాపాడేది బీజేపీ పార్టీనే, మోదీనే. మోదీ సుపరిపాలన చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా మహిళా రిజర్వేషన్ బిల్లును ఆమోదించిన ఘనత మోదీ గారిదే కాబట్టి మరి రానున్న రోజులలో ఎస్సీ ఎస్టీ మహిళలకు రిజర్వేషన్లో వారికి ఆమోదం ఉంది. ఓబీసీలకు కూడా ఇవ్వడానికి ఆయన బైఫర్కేషన్లో సుముఖంగా ఉన్నాడు. మరి కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఓబీసీలకు పెట్టడానికి కూడా సుముఖంగా ఉన్నాడు. క్రిమిలేయర్ కూడా మేము 30 లక్షలు కట్ ఆఫ్ ఇచ్చినాము, కానీ మాకు ఇంకా కూడా 8 లక్షల వరకే ఉంది. ఇంకా కూడా దాన్ని పెంచి మరి 20 లక్షల వరకు కట్ ఆఫ్ చేయాలని చెప్పేసి కూడా ఆలోచనలో ఉన్నారు. కాబట్టి అందుకే మేమందరం కూడా మోడీ పరివారుగా మోదీకి మద్దతు ఇస్తా ఉన్నాం.